హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు వాషింగ్ మిషన్లోకి టబ్ క్లీనింగ్ అయితే బుక్ చేశాను అమెజాన్లో. చూద్దాం ఎన్ని ప్యాకెట్లు వచ్చినాయో. ఇలాంటి ప్యాకెట్లు అయితే రెండు వచ్చినాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 ప్యాకెట్లు అయితే వచ్చినాయి. ప్రైస్ అయితే 400 పడింది. ఒకసారి చూడండి. నెలకు ఒకసారి టబ్ క్లీనింగ్ చేయడం వల్ల వాషింగ్ మిషన్ చాలా రోజులు బాగా వస్తుంది, బాగా పనిచేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి.